Vinayaka Chavithi సందర్భంగా narasaraopet పట్టణంలోని కాకుమాను బజార్లో వినాయక మండపం ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవ వేడుకలు నిర్వహిస్తూ ఉన్నట్లు శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు రంగనాయకులు తెలిపారు. రజతోత్సవ వేడుకల్లో భాగంగా రామ్ పరివార్ అభయ గణపతి విగ్రహం మండపంలో ఏర్పాటు చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు రంగనాయకులు మాట్లాడారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి అతి వైభవంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తూ ఉన్నామని, తొమ్మిది రోజులు పూజలు చేసిన తర్వాత పదవ రోజు అత్యంత వైభవంగా నిమజ్జనం కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు.
జై గణేష్, జై జై గణేష్. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ కాకుమాను బజార్ ఇరవై ఐదవ వార్షికోత్సవం. ఈ ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు సహాయ సహకారాలు ఇచ్చిన మా కమిటీ మెంబర్లకి, అట్లాగే మా చందాదారులకి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి తొమ్మిది రోజులు మన ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే పదో రోజు భారీ ఊరేగింపు జరుగుతుంది. కావున భక్తులు, భక్త మహాశయులు, మన చందాదారులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే కేవలం రెండు వందల రూపాయలకే మనం ఆల్టో కార్ ఒకటి బంపర్ ప్రైజ్గా పెట్టడం జరిగింది. కావున ఈ ఈ కూపన్స్ మన కమిటీ కుర్రవాళ్ళ దగ్గర ఉన్నాయి. దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై గణేష్, జై జై గణేష్.